Hi friends, welcome to my channel. ఏంటి నేను కనిపించకుంటే ఈ రోడ్డు, ఈ పొలాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు మా ఊరికి వెళ్తున్నాను. మా ఊర్లో జాతర ఉందన్నమాట, బోనాలది. సో అందరం వెళ్తున్నాము. ఇది మా ఊరికి దగ్గరగా మంచిగా పచ్చగా పొలాలు, ఇటు సైడ్ చెరువు, చాలా బాగుంది. ఈయనైతే మా సాగర్ వాళ్ళ కొడుకు అనమాట. పుట్టినప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే మీట్ కాలే, ఇదే ఫస్ట్ టైం. ఈయన పేరు వచ్చేసి షాయి క్రిష్ అనమాట. సో ఎంత మంచిగా చూస్తున్నాడు కదా, హాయ్ చెప్పు ఫొటోస్ దిగుదామంటే చూస్తూ ఉన్నాడు అనమాట. నేను పలకరిస్తూ ఉన్నా, కొత్త పాత అని లేకుండా మంచిగా వచ్చాడు చాలా. ఇంకా ప్రతి ఒక్కరూ ఊర్లో అయితే అందరూ యాటను కానీ కోడిని కానీ కోస్తారు ఆ టైంలో, బోనం టైంలో. సో వాళ్ళు వేరే వాళ్ళు యాటను తెచ్చుకున్నారు, అది నేను చూపిస్తున్నా. మేము కూడా తీసుకొచ్చాము. ఇంకా ఇక్కడైతే మమత అయితే మా తోటి కోడలు ఈమె మమత. సో బోనం కుండ అయితే పెట్టేసింది అనమాట. ఇక్కడ బోనం అయితే చేసేసి ఆ కుండ చల్లారాక దాన్ని కుదిచ్చేసి తీసుకెళ్తారు. మీ అందరికీ తెలిసిందే. ఇంక ఇది అయిపోయిన తర్వాత బోనం అయితే కుదిచ్చేసాము. ఇంకా ఊర్లో వాళ్ళందరూ కలిసి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము అనమాట. సో ఇగో అందరూ ఇలా ఎత్తుకొని వచ్చేసారు. ఆ రౌండ్స్ తిరిగాక ఎక్కడ కుండలు అక్కడనే పెట్టుకొని ఒక 5 మినిట్స్ కూర్చున్నారు. ఎందుకంటే అక్కడ క్రౌడ్ ఉంటుంది కదా అనేసి అక్కడ బోనం పెట్టుకొని కింద కూర్చున్నారు. కొంచెం అలా మిగతా వాళ్ళు రౌండ్స్ తిరుగుతున్నారు. ఇగో చూడండి, ఊరు ఊరు మొత్తం బాగా సెలబ్రేషన్స్ చేసుకున్నారు ఈసారి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట మా ఊరికి వెళ్ళి ఈ బోనాల ఫెస్టివల్ చూడడం. ఇదిగోండి అందరి దగ్గర మేకలు కోళ్ళు ఉన్నాయి. కొందరు తిరిగే 5 రౌండ్స్ తిరిగే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. మిగతా వాళ్ళు అక్కడ బోనం పెట్టుకొని అయితే కూర్చున్నారు. మీకు చూపించాను కదా, చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ టైం అయినా కానీ బాగుంది. ఇక్కడ మమత అయితే కూర్చుంది, అది బోనం కుండ పెట్టుకొని. అదే నేను అడుగుతున్నాను, ఇది ఎప్పుడు చేస్తారా అంటే మేమైతే చాలా ఇయర్స్ తర్వాత చేస్తున్నాము అనేసి మమత చెప్పింది. ఊర్లో ప్రతిసారి చేస్తారంట ఈ ఫెస్టివల్. సో మమత అయితే నాకు ఇదే చెప్తుందనమాట. సో ఇక్కడ అందరూ చుట్టుపక్కల వాళ్ళ చుట్టాలందరూ నించున్నారు. ఇది బోనాల ఫెస్టివల్ది చాలా మంచిగా అనిపించింది నాకైతే. సో ఇక్కడైతే మమత మళ్ళీ బోనం కుండ అయితే పట్టుకొని కూర్చుంది. దాని తర్వాత ఇక వేరే వాళ్ళు అయితే బోనము అదే వేపాకులలో కొంచెం అన్నం పెట్టేసుకొని 2 పిడికలు ఏదో అంటారు కదా, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, మీకు ఎవరైనా తెలిస్తే కమెంట్ పెట్టండి. ఇంతంత అన్నము వేపాకులలో పెట్టుకొని ఉల్లిగడ్డ కూడా అందులోనే వేసుకొని వచ్చారు. అది ఉల్లిగడ్డ ఇంకా వాటర్ సాక వెళ్ళి అక్కడ అమ్మవారి దగ్గర పెట్టేసి నైవేద్యంగా సమర్పించి వస్తున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ వీళ్ళు ఇలా చేస్తున్నారు, అందరూ ఇలానే చేశారు. బోనం కుండలు పక్కకి ఎందుకు పెట్టుకున్నారా అని అనుకున్నాను, ఇక్కడ చూశాక తెలిసింది. కళ్ళు సాక పోసే వాళ్ళు కళ్ళు పోసారు, వైన్ పోసే వాళ్ళు వైన్ పోసుకున్నారు. అమ్మవారికి ఏది ఎక్కుతుంది అది సాకబెట్టారు. ఇగో చూడండి, ఈ మిగతా నైవేద్యం అన్నం అంతా ప్రసాదంగా తీసుకెళ్లారు. ఇదిగోండి అమ్మవారి గుడి చాలా చిన్నది కానీ అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట. సో అమ్మవారు పవర్ఫుల్ అని చెప్పాను కదా, చూడండి వేపాకులలో నైవేద్యం పెట్టి అక్కడ పెట్టారు. దాని తర్వాత అమ్మవారు ఇంకా అదే మైసమ్మ దేవత అక్కడ ఉంది. సో చూసారా,
అక్కడ కోడిని బలించాక అక్కడ కాల్చుకుంటున్నారు అనమాట. అది అనమాట గుంపు అయితే అక్కడ ఉంది.
అది దాన్ని ఏమంటారు, కోడిని కానీ అక్కడనే కాల్చుకుంటున్నారు.
సో మేమైతే ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చేసాక మటన్ అయితే ఇతను కట్ చేస్తున్నాడు.
ఇది ఇంటి దగ్గర అనమాట. ఇక్కడ వీళ్ళైతే ఇది కట్ చేపిచ్చేస్తున్నారు.
మటన్ ఒకటే రోజు కట్ చేయరు, హాఫ్ ఎంత కావాలో అంత తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే కట్ చేసుకుంటారు అనమాట.
ప్రతి ఒక్కరి ఇంట్లో, ఊర్లో అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఫుల్ దావత్.
సో ఇక్కడ మామయ్య వాళ్ళు ఇంకా పెద్దమ్మ, అత్తమ్మ అందరు వాళ్ళు రిలాక్స్ అవుతున్నారు.
చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, రిలేటివ్స్ అందరూ వచ్చారు. ఇక్కడ మేమైతే అందరం రిలాక్స్ అవుతున్నాము.
మేమైతే అక్కడ బగోన పెట్టేసుకొని నేను, మమత, సంగీత, మా మరదలు అందరం కలిసి అక్కడ వంట చేసుకుంటున్నాం.
ఇక్కడ మటన్ కట్ చేస్తున్నారు. అక్కడ సైడ్ అయితే
సో ఈ కటింగ్ అయిపోయాక అక్కడ సైడ్ కూర్చొని మమత ఇంకా సంగీత ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నారు కర్రీ కోసం. అత్తమ్మ ఇంకొక కూర వండుతుంది. నేను ఇక్కడైతే అన్నము పెట్టేశాను. అక్కడ బాబాయ్ కూడా.
సో ఇదండి మా ఊర్లో బోనాలు జాతర ఇంత బాగా చేస్తారనమాట. సో నచ్చితే లైక్ చేసి కమెంట్ అయితే పెట్టండి. సో ఇంకా వంట అయితే జరుగుతుంది. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. Bye, good night, thank you for watching.